Sankranti అంటే గుర్తుకొచ్చేది గోదావరి జిల్లాలు. అయితే గోదావరి జిల్లాలో Bhimavaram కి ప్రత్యేకత ఉంది. Bhimavaram లో సంక్రాంతి సందడంతా కూడా మొదలైంది. ప్రత్యేకించి విష్ణు ఎడ్యుకేషనల్ సొసైటీ ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు పెద్ద ఎత్తున జరుగుతున్నాయి. అటు పిల్లల నుంచి పెద్దల వరకు కూడా పెద్ద ఎత్తున ఈ సంబరాల్లో పాల్గొంటున్నారు. ప్రస్తుతం మనతో విష్ణు ఎడ్యుకేషనల్ సొసైటీ అధ్యక్షులు ఉన్నారు, చైర్మన్ ఉన్నారు. సార్, అంటే ముఖ్యంగా ఈ సంక్రాంతి వేడుకలకు సంబంధించి కానీ ఏ విధంగా ఉండబోతున్నాయి, గతానికి ఇప్పటికి భిన్నం ఏ విధంగా ఉంటుంది, ఎలా ఉంటుంది?
సో ముందు అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. 10TV ప్రేక్షకులందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. ఇవాళ మీరు చూస్తున్నారు ఒక మంచి పల్లెటూరు వాతావరణం సీన్ ఇక్కడ క్రియేట్ చేశారు. ముఖ్యంగా స్కూల్ పిల్లలు కానీ మిగతా వాళ్ళందరూ కూడా కలిసి పాత రోజుల్లో మన పల్లెటూర్లు ఎట్లా ఉన్నాయో అలాంటి సీన్ రిక్రియేట్ చేశారు. అది పిండి వంటలు అవ్వచ్చు, లేకపోతే మన రచ్చబండ అవ్వచ్చు, చిన్నప్పుడు ఆడే ఆటలు, అంటే ఇవన్నీ మర్చిపోయారు వీళ్ళు. ఎందుకంటే వాళ్ళని కూడా మనం బ్లేమ్ చేయడానికి లేదు, ఎందుకంటే ఈ డిజిటల్ ఏరాలో ప్రతిదీ కూడా అంత డిజిటల్ అయిపోయింది. సో తప్పకుండా ఇలాంటి కార్యక్రమాలు ఇంకా చేయాలి మనం. ఒట్టి సంక్రాంతి రోజులే కాకుండా కనీసం సంవత్సరానికి 4-5 సార్లు ఇలాంటి కనుక మనం చేయించుకోగలుగుతాం ఇక్కడ మన క్యాంపస్లో పిల్లలు కూడా ఆ కనెక్షను, మన కల్చరు, మన సంస్కృతి, మన భాష, మన తినే తిండి పదార్థాలు ఇవన్నీ కూడా డెఫినెట్గా ఏంటంటే వాళ్ళకు కూడా ఆ కనెక్షన్ అలాగ ఉండిపోతుంది. సో చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే మామూలుగా అయితే అసలు ఈ వాతావరణం ఉండదు ఇక్కడ. అండ్ డెఫినెట్గా పిల్లల్లో కూడా ఒక రకమైన ఎంకరేజ్మెంట్ కూడా వస్తుంది అనుకుంటున్నాం మేము.
ప్రత్యేకించి సంస్కృతి సాంప్రదాయాలు, అలాగే మన ప్రాచీన కాలం నాటి పద్ధతులు ఇవన్నీ కూడా ఇప్పుడు మొత్తం కనుమరుగవుతున్న పరిస్థితులు ఉన్నాయి. ఏమన్నా అడుగుతుంటే గూగుల్ ఇస్తున్న ఇన్ఫర్మేషన్ కూడా మనం ఇవ్వలేని పరిస్థితులు ఏర్పడుతున్నాయి. అంటే ఎలా చూడాలి సార్ ఈ విధంగా?
అంటే మీరు చెప్పింది 100% రైట్ అండి. ఇప్పుడు గూగుల్ కూడా కాదు, ఇప్పుడు చాట్ జీపీటీలోకి వెళ్ళిపోతున్నారు. గూగుల్ అంటే కనీసం అది కొట్టాలి, ఇప్పుడు చాట్ జీపీటీలో ఏ క్వశ్చన్ అడిగినా చెప్పేస్తుంది. But at the same time ఏంటంటే మన మీద కూడా బాధ్యత ఉంది. అంటే ఒక ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ నడిపినప్పుడు కానీ తల్లిదండ్రులుగా కూడా మన పిల్లలతో టైం స్పెండ్ చేయాలి. ఇవాళ మా అబ్జర్వేషన్లో ఏంటంటే పిల్లలతో టైం స్పెండ్ చేయడం తగ్గిపోయింది. ఇప్పుడు ఇళ్లల్లో కూడా ఏంటంటే అందరికీ మొబైల్ ఫోన్స్ వచ్చేసినాయి. సో అందరూ మొబైల్ ఫోన్ పెట్టి కూర్చుంటున్నారు. సో కొంచెం టైం కేటాయించి అవసరమైతే ఒక మొబైల్ ఫోన్ ఒక 2 గంటలు అలా పక్కన పెడితే పిల్లలతో కనుక టైం గడిపితే డెఫినెట్గా చాలా మార్పు వస్తుందండి.
సార్, ప్రత్యేకించి పిల్లలకు సంబంధించి కానీ లేదు కానీ ఇప్పుడు అంతా కూడా ఎక్కడికక్కడ చిన్న వయసులోనే పెద్ద పెద్ద జబ్బులు వస్తున్న పరిస్థితులు ఉన్నాయి. ఎందుకని కారణం అంటారు? అంటే మీకున్న అబ్జర్వేషన్ ప్రకారం.
అది 100% మీరు అడిగింది రైట్ క్వశ్చన్ అండి. ఒకటి ఫిజికల్ ఎక్సర్సైజ్ బాగా తగ్గిపోయింది. ఇప్పుడు నేను చదువుకున్న రోజుల్లో మా కాలేజ్లో మా హాస్టల్ నుంచి క్లాస్కి వెళ్ళాలంటే కిలోమీటర్ నడవాలి, హ్యాపీగా నడిచేవాళ్ళం, లేకపోతే సైకిల్స్ ఉండేవి. ఇప్పుడు ఈ రోజు కాలంలో ఏంటంటే ఒక 150 yards నడవాలన్నా కూడా ఇబ్బంది పడుతున్నారు.
ఒకటి ఫిజికల్ ఎక్సర్సైజ్ బాగా తగ్గిపోయింది. సెకండ్ ఈ సోషల్ మీడియా ఇంపాక్టు, అంటే దాన్ని డిజిటల్ ఓవర్లోడ్ అంటారు. ఇంకా ఒక్కసారి ఆ ఫోన్ పట్టుకున్నారంటే ఇంకా అలా అలా అలాగా వెళ్ళిపోతూ ఉంటారు. దాంతో లేనిపోయిన ఆలోచనలు, అనవసరమైన ఆలోచనలు, ఇవన్నీ దాంతో ఏంటంటే మెంటల్గా కూడా బాగా ఇబ్బంది పడుతున్నారండి. సో అందుకని మీరు చూస్తే మన క్యాంపస్లో అన్ని రకాల స్పోర్ట్స్, తర్వాత ఒక విశాలమైన క్యాంపస్ పెట్టడానికి కారణం ఇంక్లూడింగ్ బోటింగ్ దగ్గర నుంచి మ్యూజిక్ క్లబ్. సో వీళ్ళకి ఏంటంటే చదువు ఒత్తిడి తగ్గించుకోవడానికి వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్న ఫీల్డ్ డాన్సింగ్ కానీ మ్యూజిక్ కానీ ఒక ఇన్స్ట్రుమెంట్ నేర్చుకోవాలన్నా ఏ రకమైన స్పోర్ట్స్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన దగ్గర స్విమ్మింగ్ పూల్ ఉంది, ఒలింపిక్ సైజ్ స్విమ్మింగ్ పూల్. చాలామంది పిల్లలు, స్కూల్ పిల్లలు కూడా నేర్చుకుంటున్నారు. అదే కాకుండా మన సంవత్సరం క్రితం మనం స్క్వాష్ కోర్ట్ పెట్టాం. నాకు తెలిసి గోదావరి జిల్లాలో ఎక్కడా కూడా స్క్వాష్ కోర్ట్స్ లేవు. సో ఆ స్టూడెంట్ ఇంట్రెస్ట్ని బట్టి ప్లస్ మనం మోటివేట్ చేస్తే డెఫినెట్గా ఏంటంటే కొంత తగ్గించుకోవచ్చు. అంటే కొంత ఫిజికల్ ఎక్సర్సైజ్ పెంచుకొని మెంటల్ స్ట్రెస్ తగ్గించుకుంటే డెఫినెట్గా వాళ్ళు ఫ్యూచర్లో కూడా ఈ జబ్బులు కూడా తగ్గిపోతాయి. తర్వాత ఇందాక మనం అనుకున్నట్టు మనం తినే ఆహారం, ఇప్పుడు గవర్నమెంట్ కూడా ఏం చెప్తుందంటే మన ఇండియన్ గ్రెయిన్స్ని బాగా వాడుకోవాలి, మిల్లెట్స్ అంటారు. ఈ ఫాస్ట్ ఫుడ్లు తగ్గించి చేసుకోగలిగితే డెఫినెట్గా మనం కూడా ఏంటంటే ఇలాంటి కార్యక్రమాలు ఒట్టి సంక్రాంతి రోజే కాకుండా మేబీ వన్స్ ఇన్ క్వార్టర్ కనుక పెట్టుకోగలిగితే కాస్తో కోస్తో కొంచెం పిల్లలకు కూడా కొంచెం అవగాహన వస్తుంది.
సార్, సంక్రాంతి అనగానే మొత్తం అందరూ గోదావరి జిల్లాల వైపు పెద్ద ఎత్తున తరలి వస్తున్న సందర్భాలు అయితే ఉన్నాయి. అంటే మీరు చేసిన అబ్జర్వేషన్ ప్రకారం అంటే సంక్రాంతి అంటే కోడి పందాలు ఒకటేనా, లేకపోతే ఏ విధంగా ఉంది, ఎలా ఉంది?
లేదండి, కోడి పందాలు ఒకటే కాదు. మీకు ఇప్పుడు మన గోదావరి జిల్లాలో సమ్మర్లో చాలా వేడిగా ఉంటుంది, హ్యూమిడిటీ ఉంటుంది, మంచి వాతావరణం అంటే ఈ టైంలోనే. తర్వాత ఏంటంటే ఎక్కువ మంది ఎన్ఆర్ఐస్ కూడా వస్తుంటారు అబ్రాడ్ నుంచి, హైదరాబాద్ నుంచి. వాళ్ళకి సెలవులు కూడా ఈ టైంలో దొరుకుతుంది. ముఖ్యంగా అమెరికా నుంచి, కెనడా నుంచి, యూకే నుంచి ఏంటంటే వాళ్ళకి ఇప్పుడు చాలా మంచు పడుతుంది అక్కడ. Plus Christmas, new year holidays ఉంటాయి వాళ్ళకి. సో వాళ్ళకి కూడా అనుకూలమైన టైము. మోర్ నాకు అనిపించేది ఏంటంటే నా అబ్జర్వేషన్లో ఎక్కువ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలుసుకుంటారు. పల్లెటూరులో ఏంటంటే కుటుంబాలు కుటుంబాలు కలుసుకుంటాయి. సరే, కోడి పందాలు అలాంటివి జరుగుతాయి, అది వేరే సంగతి అనుకోండి. బట్ అది దానికన్నా ఇది మోర్ ఇంపార్టెంట్ ఏమో అనిపిస్తుంది.
ఇది మొత్తానికి అటు సంస్కృతి సాంప్రదాయాలు పరిరక్షణ ధ్యేయంగా సంక్రాంతి అనేది కూడా మొత్తం కాలంతో పాటు అందరికీ కలిపే కుటుంబాలను కుటుంబాలను కలిపే విధంగా ఈ సంక్రాంతి వేడుకలు ఉంటాయి. ఆ విధంగానే అందరూ కూడా ఈ సంక్రాంతి పర్వదినాన్ని ఘనంగా నిర్వహించుకోవాలనేది కూడా విష్ణు ఎడ్యుకేషనల్ సొసైటీ చైర్మన్ అయితే కూడా స్పష్టం చేస్తున్నారు. ఈ రోజు ప్రసాద్తో శ్రీనివాస్ 10TV Bhimavaram నుంచి.